ఇక ముసి ముసి మబ్బుల్ని సల్లటి సల్లే పొద్దుగాలనే లేచినాం. ఇక తానం గీనం చేసి రెడీ అయిపోయి Madagada view point కి అయితే పోతున్నాం. పోయేటప్పుడు చలికి ఆటోలో ముంగట కూర్చున్న పరిస్థితి అయితే దారుణంగా ఉందబ్బా. బాగా అంటే బాగా చల్లగా ఉంది ఇక్కడ.
హే గాయ్స్, మనమైతే ప్రస్తుతం Madagada view point దగ్గరకు వచ్చినాము. మనం వచ్చేసరికి అంటే 6:15 అట్లా అయింది. మనమే ముందనుకున్నాం, కానీ మనం వచ్చేసరికి అంటే ఒక 500-600 మెంబర్స్ అయితే ఉన్నారు ఇక్కడ. ఆ సన్ రైజ్ ఎట్లయితే అని మొత్తం మీకు నేను చూపిస్తా.
ఇక్కడ ప్రస్తుతం టెంపరేచర్ అయితే 3 to 4 degrees అట్లా ఉంటది అంతే. ఇది చాలా మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్. ఈ Madagada view point special ఏంటంటే పెద్ద పెద్ద కొండలు గుట్టలు ఉంటాయి. ఇటుపక్క గుట్టలు ఉంటాయి, అటుపక్క గుట్టలు ఉంటాయి. మనమేమో ఒక గుట్ట మీద నిల్చొని ఉంటాం. మనం ముందర కిందికి చూస్తే అన్ని మేఘాలు ఫామ్ అయిపోయి ఉంటాయి. ఇగో మీకు కనిపిస్తున్నాయి కదా మేఘాలు, చిన్న చిన్న ఇవే ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతున్నాయి. సన్ ఎల్లకంటే ముందే మనమైతే ఇక్కడికి వచ్చి ఉండాలా. అయితే మనం వచ్చే రోజు కూడా లక్ మీద డిపెండ్ అయి ఉంటది. ఎందుకనంటే వెదర్ కండిషన్ ఖతర్నాక్ గిట్టంగా ఉందనుకోండి, దట్టమైన మేఘాలు మన ముందరనే ఫామ్ అవుతాయి. ఇట్లా చూస్తుంటే భలే కనిపిస్తది. మనం ఫ్లైట్ లోకి వెళ్ళి పోయేటప్పుడు చూస్తే మేఘాలు ఎట్లా కనిపిస్తాయో గట్లా కనిపిస్తాయి ఇక్కడ. ఇక మనం వచ్చిన రోజు వెదర్ కండిషన్ నార్మల్ గానే ఉండే కాబట్టి నార్మల్ గానే ఏర్పడ్డాయి క్లౌడ్స్. అయినా కూడా చాలా ఖతర్నాక్ అనిపించింది వ్యూ అయితే. ఇక మేము అందరం అయితే సెల్ఫీలు దిగుడు, వీడియోలు, ఫోటోలు తీసుకుంటూ అన్ని చేసినాము. ఓ మస్తు మంది అంటే మస్తు మంది జనాలు వచ్చారు ఇక్కడికి. ఇక ఫస్ట్ ఫస్ట్ మనం ఇక్కడికి రావాలి కాబట్టి మనం day-2లో ఎర్లీ మార్నింగ్ అయితే మనం ఇక్కడ ప్లాన్ సెట్ చేసుకున్నాము. day-1లో మిగతా వీడియోలు చూసారు కదా, అవైతే కవర్ చేసుకున్నాము. day-2 దీంతోనైతే స్టార్ట్ చేసుకున్నాం మనము. ఇక్కడ బాగా మంది ఉన్నారు కదా, అన్ని ఆటలు కూడా ఉన్నాయి ఇక్కడ. గిరిజన సాంప్రదాయ నృత్యాలు కూడా అంటే డ్యాన్స్ కూడా నడుస్తున్నాయి ఇక్కడ. ఉయ్యాలు కూడా ఉంటే మంచిగా కూర్చొని మంచిగా ఊగొచ్చు. చాలా ఖతర్నాక్ డెకరేట్ చేసి ఉంటాయి. చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ అయితే నడిచింది. ఇగో ఇక్కడ చూడొచ్చు మనకు ఎట్లా నడుస్తుందో ఈ డ్యాన్స్ అనేది చూడండి, చాలా బాగుంటది. ఇక్కడ ఈ గుట్ట కింద విలేజ్ వాళ్ళే వచ్చి ఇక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళ పొద్దుగాలనే వస్తారు వీళ్ళైతే. పొద్దుగాలనే వచ్చేసి ఇవన్నీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఇక 10, 11 మాక్సిమం 12 లోపలనే ఉంటది అనమాట. 10 to 11 ఆ మధ్యలో ఫినిష్ చేసేసుకొని మళ్ళీ యథావిధిగా వాళ్ళ పనులకైతే వాళ్ళు పోతుంటారట.
ఇక ప్రొద్దుగానే మనం తినడానికి టిఫిన్స్ కూడా ఇక్కడనే ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు. టేస్టీ అయితే మంచిగానే ఉన్నాయి. వాటర్ బాటిల్స్ ఉన్నాయి, టిఫిన్స్ ఉన్నాయి, అన్ని మంచిగానే ఉన్నాయి. టిఫిన్ కూడా మంచిగానే అనిపించింది మనకైతే. ఇక మనం ఈడికేంచి కాఫీ తోటలకైతే పోతున్నాం. ఇగో గిట్లాంటి స్టే చేయడానికి ఉంటాయి, కిరాయికి ఇస్తారు. అండ్ కంటైనర్ రూమ్స్ కూడా ఉంటాయి, వాటిలో కూడా మనం అంటే రెంట్ కు తీసుకొని స్టే చేయొచ్చు. అయితే ఈ కంటైనర్ రూమ్స్ వచ్చేసి మా ఫ్రెండ్ గాడు ఇంకొకటి తీసుకున్నాడట, 1000 రూపాయలకైతే ఇచ్చిండట. వన్ నైట్ కి ముగ్గురికి. ఇక సీజన్ బట్టి రేట్ అయితే ఉంటది వీళ్ళది. ఇగో పోతుంటే దారి మధ్యలో అయితే ఇక్కడ ఇదేదో చర్చ్ కనిపించింది. ఇక్కడ మనం సినిమాలలో చూసినట్టయితే చాలా సినిమాలలో కనిపిస్తుంది ఈ చర్చ్. అబ్జర్వ్ చేసిర్రా మీరు?
గాయ్స్, మనమైతే ఇప్పుడు సుంకరిమెట్ట కాఫీ అంటే ప్లాంటేషన్ దగ్గరకు వచ్చినాము. చూస్తే మాత్రం మస్తు ఖతర్నాక్ కనిపిస్తుంది. నాకైతే మన కేరళ తమిళనాడు వెళ్తే ఎట్లా అనిపిస్తుందో అట్లే అనిపిస్తుంది ఇక్కడ ప్రజెంట్. ఇక లోపలికి వెళ్ళి ఎట్లా ఉంది ఏందని చెప్పేసి మొత్తం చూపిస్తా. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. Let's go.
ఈడికేంచి మనమైతే లోపలికి పోయినాం. పోంగనే మనకి ఎట్లా కనిపిస్తుందో చూడుండ్రి. ఈ లొకేషన్ చాలా అమేజింగ్ గా ఉంది. ఇగో ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్ద పెద్ద చెట్లను కాఫీ మొక్కలు అనుకునేరు. ఈ పెద్ద పెద్ద చెట్లు కాఫీ మొక్కలు కాదు. ఇవేంది అని అంటే కాఫీ తోటలలా నీడనిచ్చే చెట్లను పెంచుతారు. ఆ నీడనిచ్చే చెట్లకి ఈ వేస్ట్ చేసుడు ఎందుకని చెప్పేసి మిరియాల మొక్కలను అయితే పైకి పంపిస్తుంటారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడుండ్రి. ఇగో ఇవి మిరియాల మొక్కలు, పెద్ద పెద్ద చెట్లకు అల్లుకొని ఉన్నాయి కదా తీగ లెక్క, ఇవి మిరియాల మొక్కలు అన్నమాట.
ఈ మిరియాల మొక్కలు ఈ చెట్లకు కిందనే ఏం చేస్తారనంటే ఈ మన కాఫీ మొక్కలు ఉంటాయి. కాఫీ అనేది ఎట్లా తయారు చేస్తారనంటే ఈ కాఫీ గింజలు ఉంటాయి కదా, ఈ గింజలతోని ప్రాసెస్ చేసి పొడి వస్తది కదా, ఆ పొడితోని కాఫీ పొడి తయారైతది. మళ్ళీ మనం తాగే టీ ఉంటది కదా, అదే చాయ్. చాయ్ ఎట్లా తయారైద్ది అంటే టీ అనేది తేయాకు, ఆ ఆకులతోని ప్రాసెస్ చేసి టీ పౌడర్ ని తయారు చేస్తారు. కాఫీ అనేది మొక్క యొక్క గింజల నుంచి వస్తది, టీ అనేదేమో మొక్క యొక్క ఆకులు, లీవ్స్ అన్నమాట. ఇది చాలా మందికి అయితే తెలియదు. ఇక్కడ వుడెన్ డెక్ అయితే ఉన్నది. ఇది చాలా పొడవు ఉంటది మరియు చాలా అందంగా ఉంటది, మస్తు ఖతర్నాక్ ఉంటది. మనమైతే దీని మీద కాసేపు అటు ఇటు నడిచినామిగా, కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకొని ఈడికెంచి అయితే పోయినామిగా. ఇక ఈడికెంచి మనమైతే గాలికొండ వ్యూ పాయింట్ కి అయితే పోతున్నాము. పోయేటప్పుడు ఈ దారి అయితే మస్తు ఖతర్నాక్ ఉంటది. దారి పొంట చాలా సాంగ్స్ అండ్ మూవీస్ అయితే అంటే షూట్ అయితే చేసిర్రు. ఇగో ఈ గుట్టలు, కొండలు, ఈ సూర్యుని యొక్క షాడో కొంత ప్లేస్ లో, ఇంకా కొంత ప్లేస్ ఏమో ఎండ, అక్కడికి వెళ్ళి ఒక ట్రైన్ పోవుడు భలే ఖతర్నాక్ అంటే ఖతర్నాక్ ఉంది కదా. ఇప్పుడే గిట్లుంటే ఇంకా వర్షాకాలం స్టార్టింగ్ లో ఎంత ఖతర్నాక్ ఉంటుందో ఈ లొకేషన్స్ మీరే ఆలోచించుకోండి ఇక. ఇగో ఇదే గాలికొండ వ్యూ పాయింట్. ఇడికెళ్ళి కిందికి చూస్తుంటే గుట్టలు, చెట్లు, ఆ రోడ్డు, ఆ పోయే వెహికల్స్ అన్ని భలే ఖతర్నాక్ కనిపిస్తున్నాయి. ఇక్కడైతే గీ చికెన్ ముక్కలైతే మనం తిన్నాం, మస్తు టేస్టీ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. ఇక ఈడికెంచి మనమైతే అనంతగిరి లేదా తాటిగూడ వాటర్ ఫాల్ కి అయితే పోతానం. పోయేటప్పుడు రోడ్ వ్యూ కూడా మస్తు ఖతర్నాక్ ఉంటది, చూడుండ్రి. ఇట్లా పోతుంటే మనకు మధ్యలో అడ్వెంచర్ పార్క్ ఒకటి కనిపిస్తది. ఇది ఓన్లీ ఈవినింగ్ ఓపెన్ ఉంటదట. మనం ఇక ఆఫ్టర్నూన్ పోతున్నాం కాబట్టి మనమైతే దీంట్లోకి పోలేదు ఇక.
గాయ్స్, మనమైతే ఇప్పుడు అనంతగిరి వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చినాము. దీన్నే తాటిగూడ వాటర్ ఫాల్ అని అంటారు. చాలా అంటే చాలా అమేజింగ్ ఉంది అసలు ఇది. ఎట్లా అంటే అటు సైడ్ అడవి, అక్కడ పొలాలు, పక్కనే వాటర్ ఫాల్ వెళ్తూ ఉంటది. ఇటు సైడ్ కూడా పొలాలు ఉన్నాయి. అండ్ అటు సైడ్ వచ్చేసి పెద్ద ఫారెస్ట్, దాని వెనకాల వచ్చేసి పెద్ద పెద్ద గుట్టలు కొండలు కనిపిస్తున్నాయి. కిందికి వెళ్ళి అయితే మనం చూద్దాం ఈ వాటర్ ఫాల్ ఎట్లుందని మీకు అన్ని నేను చూపిస్తుంటా నేను.
ఈ వాటర్ ఫాల్ లొకేషన్ చాలా హైలైట్ ఉంది. కానీ వాటర్ ఫాల్ అయితే నాకు నార్మల్ అనే అనిపించింది. ఎందుకంటే మన డిస్ట్రిక్ట్ లో ఉన్న వాటర్ ఫాల్స్ మొత్తం తిరిగొచ్చినాం కదా, వాటి మీదకి చూస్తే ఇదైతే నార్మల్ అని అనిపిస్తుంది. కావాలంటే మన ఛానల్ ఓపెన్ చేసి నేను పోయొచ్చిన వాటర్ ఫాల్ చూడండి, అది ఎట్లుందో ఇది ఎట్లుందో మీకే తెలుస్తుంది నేను చెప్పేది నిజమో కాదో. ఇక ఈడికెంచి మనం బొర్రా కేవ్స్ కి అయితే పోతున్నాం. మన 2 డేస్ ప్యాకేజ్ లో కటిక వాటర్ ఫాల్ అయితే లేదు, దీనికి స్పెషల్ చార్జెస్ ఉంటాయట. మనమైతే ఈడికైతే పోలేదు ఇక, ఎందుకంటే వాటర్ ఫాల్ మనకి ఇక్కడ నార్మల్ అనిపిస్తున్నాయి కాబట్టి మనం అయితే పోలేదు. మన డ్రైవర్ పురుషోత్తంకి చెప్పి మనమైతే చికెన్ కర్రీ రైస్ వండిపించినాం స్పెషల్ గా మన కోసం. అక్కడ మనం పోయే దారిలో మధ్యలోనే వాళ్ళ హోటల్ ఉంటదట ఒకటి తెలిసిన వాళ్ళది, అంటే రిలేటివ్స్ the. So అక్కడైతే వండిపించిండు. మనమైతే అక్కడ లంచ్ అయితే చేసినాం. ఇక. చేసేసి బొర్రా కేవ్స్ కి అయితే పోతున్నాం. ఇక ఈ బొర్రా కేవ్స్ కు సంబంధించిన వీడియో నెక్స్ట్ అయితే వస్తది. ఈ వీడియోకి మాత్రం ఖచ్చితంగా మీరైతే ఒక లైక్ అయితే ఇయ్యండి. లైక్ ఇచ్చి సపోర్ట్ ఇస్తే మనకైతే కొంచెం బూస్టప్ ఇచ్చినట్టయితే ఉంటది. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much అండి. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి. Thank you.